హలో అండి అందరికీ, చెప్పేశాను కదా కంటిన్యూ వీడియోస్ వస్తాయని చెప్పి. మీకు మాట ఇచ్చినట్టు నేను కంటిన్యూ వీడియోస్ పెడుతున్నాను. అలానే మీరు కూడా నాకు ఒక మాట ఇస్తారా ప్లీజ్? ఎందుకంటే మనకి వ్యూస్ అయితే చాలానే వస్తున్నాయండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ కూడా చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ పెడతానికి ట్రై చేస్తాను. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని బట్టి నేను ఇంకా మంచి వీడియోస్ తీసుకుని వస్తానన్నమాట. అందుకోసమే చెప్తున్నాను. లక్కీగా ఈరోజు మనందరం శివ కళ్యాణం చూస్తున్నామండి. అది ఎంతో పుణ్యం చేసుకుంటే మనకి భాగ్యం దక్కింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే గంగాదేవి పార్వతీదేవి సమేత శివ కళ్యాణం చూస్తున్నాము. నేను కూడా ఇక్కడ ఫస్ట్ టైం ఉన్నానన్నమాట. ఈసారి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది 2 డేస్ కంటిన్యూ వీడియోస్ అండి. ఇది ఫస్ట్ శివ కళ్యాణం జరుగుతుంది కదా, సెకండ్ డే వచ్చేసి వేణుగోపాల స్వామి కళ్యాణం అవుతుంది. అది కూడా నేను వీడియో తీసి పెడతాను డెఫినెట్లీ మీకు. స్వామివారికి అక్కడ చక్కగా జీలకర్ర బెల్లం అది కూడా పెట్టేశారు. అది తర్వాత హారతి అది ఇస్తున్నారనమాట స్వామికి. అండ్ చాలా కన్నుల పండుగగా జరిగిందండి. ఎంత బాగా జరిగిందంటే అసలు అక్కడ ఉంటే మొత్తం పాజిటివ్నెస్ అనేది నిండిపోయింది. మొత్తం పాజిటివ్ వైబ్స్ ఉన్నాయండి. ఇంకా స్వామి దగ్గర ఉంటే మనకి ఇంకేంటండి ఉండేది. అదిగోండి స్వామివారికి అమ్మవార్లకి మాంగళ్యధారణ జరుగుతుంది అక్కడ. మాంగళ్యం అది చూపిస్తున్నారనమాట. ఇంకా స్వామి మాంగళ్యధారణ చేస్తున్నారు అమ్మవార్లకి. ఆయన చక్కగా మంత్రాలు చదువుకుంటూ అసలు ఎంత బాగుందోనండి పాజిటివ్నెస్ అనేది. నేను ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా కళ్యాణం చూడటం అనేది దగ్గరుండి. తర్వాత తరంబ్రాలు పోస్తున్నారు. పిడికిట తరంబ్రాల పెళ్లి కూతురు, ఎంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు. తలంబ్రాలు చూసేసరికి నాకు పాడాలనిపించి పాడేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇది అంతా అయిపోయింది. స్వామివారికి నైవేద్యం అది పెడుతున్నారనమాట. అది కూడా అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చేశారు. మనందరికీ శివ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.